హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. usirikaya బెల్లంతో కలిపి చేసిన ఈ స్వీట్ని రోజుకి ఒక్క స్పూన్ తిన్నారంటే మీరు రోజంతా యాక్టివ్గా ఉంటారు. ఇది కళ్ళకి, జుట్టుకి, చర్మానికి, బీపీ, షుగర్ లాంటి వ్యాధులు ఎన్నున్నా సరే మన బాడీలో ఉండే అన్ని రోగాలకి ఇమ్యూనిటీ బూస్ట్ లాగా ఉపయోగపడుతుంది. 100 రోగాలకి ఒకటే మందు ఈ amla చుండ. ఇది రోజుకి ఒక్క స్పూన్ కనుక తిన్నారంటే మీరు రోజంతా యవ్వనంగా యాక్టివ్గా కనిపిస్తారు. ఈ స్వీట్ మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ దీన్ని తీసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి దెబ్బలు తగలకుండా బాగా గట్టిగా ఉండే మీడియం సైజులో ఉండే ఉసిరికాయలు తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. దీనికోసం ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు చిల్లులు గిన్నె పట్టేమైనా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనము ఈ చిల్లులు గిన్నెని దీనిపైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని బాగా ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మనకి ఇవి బాగా ఉడికిపోయి ఉంటాయి. ఒక నైఫ్ తీసుకొని గుచ్చామంటే మనకి ఇవి లోపలికి ఈజీగా వెళ్ళిపోతుంది నైఫ్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కకు తీసి పెట్టుకోండి. ఇవి చల్లారేలోగా వీటిలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి సన్నగా కట్ చేసిన 1 ఇంచు అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 యాలక్కాయలు, ఒక 4-5 లవంగాలు వేసి వీటిని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. అల్లంలో ఉండే తేమంతా పోయి మనకు బాగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా ఉసిరికాయలు చల్లారిపోయి ఉంటాయి. తీసుకొని మనం ఒక్కొక్కటిగా ఇలా ఒలుచుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. మనం ఆవిరి మీద ఉడికించాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా అన్నీ ఒలిచి పెట్టుకున్న తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదా చేత్తోనైనా మ్యాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి usirikaya తురుము వేసుకోవాలి. మనం ఇక్కడ ఉసిరికాయలు అర కేజీ తీసుకున్నాం కాబట్టి అర కేజీ బెల్లం తీసుకోవాలండి. నేను ఇక్కడైతే అర కేజీ బెల్లాన్ని తురుముకుని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను హెల్దీగా చేయడం కోసం బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే చక్కెర తీసుకోవచ్చు, లేదా కలకండ కూడా తీసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఉసిరికాయలో ఉండే తేమకి మనకి బెల్లం అంతా కరిగిపోతుంది.
అడుగు అంటిపోకుండా మనం మధ్య మధ్యలో మూత పెడుతూ 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే మనకి ఉసిరికాయలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి మనకి బాగా దగ్గర పడుతుంది. ఈ రెసిపీని నాన్ స్టిక్ కడాయిలో కానీ లేదా మందంగా ఉండే స్టీల్ కడాయిలో కానీ చేసుకోండి. ఐరన్ కడాయిలో చేయొద్దు. ఈ బెల్లం పాకం పీల్చుకొని ఉసిరికాయ తురుము మనకి వగరు పులుపు అంతా పోయి స్వీట్లా తయారవుతుంది. ఉసిరికాయలో ఉండే తేమంతా పోయి మనకి ఇలా స్వీట్లా దగ్గరకు తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఈ మసాలా వేసిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ శొంఠి పొడి వేసుకోండి. మనం ఇందాక అల్లం వేసాం కదా, అల్లం బదులు మొత్తం కూడా శొంఠి పొడి వేసుకోవచ్చు లేదా అల్లం వేసుకోవచ్చు. కావాలంటే మీరు ఒక పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మా పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి. ఇక్కడ మనము మిరియాలు అలాగే శొంఠి అల్లం యాడ్ చేస్తాం కాబట్టి కారం అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా కావాలనుకుంటే ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని మరింత టేస్టీగా హెల్తీగా తయారు చేయడం కోసం కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని పుచ్చకాయ గింజల్ని డ్రై రోస్ట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది వాత పిత్త కఫ వ్యాధులన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మన బాడీలో ఉండే జుట్టు దగ్గర నుండి కాలి గోర్ల వరకు అన్నిటికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. 100 రోగాలకు ఒకటే మందు ఈ amla murabba. దీన్ని రోజుకి 1 టీ స్పూన్ తీసుకోండి, చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్ట్ లాగా పనిచేస్తుంది, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.